గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారో, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను కొత్తగా బిజినెస్ అనేది స్టార్ట్ చేసి ఈ బిజినెస్లో నేను సెలెక్ట్ అయ్యి థాయిలాండ్ వెళ్ళిన విషయం నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుసు. థాయిలాండ్ వీడియోస్ కొన్ని నేను ఇప్పటివరకు అప్లోడ్ చేశాను. ఇది థాయిలాండ్లో మూడో రోజు మేము ఇలా మార్నింగ్ మేము ఉన్న హోటల్లోనే టిఫిన్ అది చేసిన తర్వాత మేము రెగ్యులర్గా వెళ్ళే బస్సు, అంటే మేము ఉన్న రోజులు అక్కడ మాకు ఒక బస్ అనేది కంపెనీ పంపించింది కాబట్టి ఆ బస్సులోనే మేము ఎక్కడికి వెళ్ళాలన్నా ఆ బస్సులోనే వెళ్ళాము. ఈరోజు టైగర్ పార్క్ అయితే వచ్చేసాం. ఈ టైగర్ పార్క్లో ఫస్ట్ టైం నేను టైగర్ను చూడడం, దాంతోపాటు టైగర్ దగ్గరికి వెళ్ళి ఫొటోస్ దిగడం అంటే మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. నాకైతే చాలా అంటే చాలా భయం అయితే వేసింది. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. టైగర్ పార్క్ చూడలేని వాళ్ళు కూడా ఉంటారు కదా, కనీసం ఈ వీడియో రూపంగా మీరు చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు అనేది నా ఉద్దేశం అనమాట. ఇక్కడ మేము టికెట్ అనేది తీసుకున్నాం. తీసుకున్న తర్వాత టైగర్ పార్క్ లోపలికి అయితే వెళ్తూ ఉన్నాం. ఇలా అందరూ ఒక్కొక్క టైగర్ దగ్గరికి వెళ్ళి ఇలా ఫొటోస్ అయితే దిగుతున్నారు. వాటికి ట్రైనింగ్ అనేది ఇస్తారు కాబట్టి మనని ఏమి ఇబ్బంది అనేటివి పెట్టదు. కాకపోతే ఏంటి అంటే మనం వెనకాల నిల్చొని మాత్రమే ఫొటోస్ దిగాలి, లేకపోతే ముందుకు వెళ్తే కష్టమవుతుందంట. అందుకోసం వాళ్ళు ఇక్కడే నిల్చొని మాకు ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తే మేము టైగర్ దగ్గరికి వెళ్ళి అయితే మేము ఫొటోస్ అయితే దిగాం. అక్కడ నేను ఎంట్రన్స్లో అది వీడియో అనేది షూట్ చేశాను. ఇప్పుడు మేము మేడం వాళ్ళు మేము అందరం కలిసి ఇలా లోపలికి అయితే వెళ్తూ ఉన్నాం. లోపలికి వెళ్ళిన తర్వాత ఇలా చాలా అంటే చాలా టైగర్స్ అయితే ఉన్నాయి. కొన్ని ట్రైనింగ్ ఇచ్చిన వాటితో మేము ఫొటోస్ అనేటివి దిగామన్నమాట. కానీ ఇక్కడ కొంచెం స్మెల్ అనేది వేరేలాగా వచ్చింది ఫ్రెండ్స్. నాకు కొంచెం అది ఇబ్బందిగా అనిపించింది. కానీ లోపలికి వెళ్ళి మేము ఫొటోస్ దిగిన దగ్గర మాత్రం చాలా బాగుందన్నమాట. ఇదే ఎంట్రన్స్. ఇది లోపలికి కొంచెం నడుచుకుంటూ రాగానే మేము ఎక్కడైతే టైగర్తో ఫోటో దిగాలో అక్కడికి పంపించారనమాట. ప్రతి ఒక్కటి ట్రైనింగ్ అనేది ఇస్తారు. కాకపోతే మనకేంటి అంటే ఫస్ట్ టైం ఏదైనా చూసినా చేసినా కూడా భయపడుతూ ఉంటాం. మనిషిలో భయం అనేది సగం చంపేస్తుంది కాబట్టి ఎక్కడ కూడా భయం లేకుండా బ్రతకడానికి ప్రయత్నం చేయండి. నేను నేర్చుకుంది మాత్రం ఇదే అనమాట. మీకు కూడా చెప్తున్నాను. మన ధైర్యం ఉంటే కనుక ఖచ్చితంగా ఎక్కడైనా మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. దాంతోపాటు ఏదైనా చేయగలుగుతాం. మన పైన మనకు నమ్మకం అనేది ఉండాలి. ఇలా చాలా మెంబర్స్ అయితే వచ్చారు.
ఇలా లోపలికి వెళ్ళామన్నమాట. కొంతమంది ముందుగా వెళ్ళి ఫొటోస్ దిగారు. మేము కొంతమంది వచ్చేసి ఇలా లోపలికి వచ్చిన తర్వాత మేము ఫొటోస్ దిగామన్నమాట. దాంతోపాటు ఇక్కడ ఒక మంచి రీల్ కూడా తీసాము. అది చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బాగా కూడా వచ్చింది. నా షార్ట్ వీడియోలో అది నేను మొన్న థాయిలాండ్ వెళ్ళి వచ్చిన తర్వాత వీడియో కూడా అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూడండి. చూసారు కదా ఎన్ని టైగర్స్ ఉన్నాయో, చాలా అంటే చాలా ఉన్నాయి. అలాగే ఇక్కడ పక్కన వచ్చేసి టైగర్కు ట్రైనింగ్ అనేది ఇస్తున్నారు. అది ఎలా నిల్చోవాలి ఏంటి అనేది. మనం ఇంట్లో డాగుని పెంచుకుంటే ఎలా మనతో రిలేషన్ అనేది మెయింటైన్ చేస్తుందో ఏ జంతువు అయినా అంతే ఫ్రెండ్స్. కాకపోతే ఏంటి అంటే టైగర్ అంటే మనం చాలా అంటే చాలా భయపడుతూ ఉంటాం. దాని గురించి మనం తెలుసుకొని అవగాహన తీసుకొని దాన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే కనుక అవి కూడా ఖచ్చితంగా అర్థం చేసుకుంటాయి. ఎలాంటి మనిషిలో కూడా మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది అనేది నా నమ్మకం. అలాగే ప్రతి ఒక్క జంతువులో కూడా ఇలా వాటికి ఇంజక్షన్లు అవన్నీ ఇస్తారో ఏమో నాకు తెలియదు. ఎవరైనా తెలుసుంటే కనుక కింద కామెంట్ చేయండి, నేను తప్పకుండా తెలుసుకుంటాను. టైగర్ గురించి ఇంకా ఏమైనా విషయాలు మీకు తెలిస్తే. ఇలా లోపలికైతే వచ్చేసాం. వచ్చిన తర్వాత చూడండి కొంచెం ఒక్కొక్కరం అందరం ఇలా వెళ్తూ ఉంటే చాలా అంటే చాలా భయం వేసిందనమాట. కానీ వాళ్ళు ఉన్నారు కాబట్టి అంత భయం అయితే వేయలేదు. సప్న మేడం అయితే చాలా అంటే చాలా ధైర్యంగా వెళ్ళి ఫోటో అయితే దిగింది. అందరూ సంధ్య మేడం నేను ఎక్కువగా భయపడ్డాం. నేనైతే ఫోటో దిగేటప్పుడు మీరు చూడండి చాలా అంటే చాలా భయం వేసింది. ఒక కట్టే ఇలా పట్టుకొని దాన్ని చూయిస్తూ ఉంటే వాళ్ళు అది దానిపైన చూస్తుందన్నమాట. నేను వెళ్ళినప్పుడు మాత్రం అది నిద్రపోయింది. నాకు వెనకాల వెళ్ళి దాని తోకను <laughs> టచ్ చేసినా కూడా భయం వేసింది అనమాట. చాలా అంటే చాలా భయం వేసి సంధ్య మేడం అయితే మొత్తం దాని తోకను పట్టుకొని ఫొటోస్ అయితే దిగింది. భయపడింది కానీ ఫొటోస్ దిగింది అనమాట. చూడండి సప్న మేడం కూడా ఇలా తోక పట్టుకొని ఫోటో అయితే దిగింది. థాయిలాండ్ మెమొరీస్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఫ్రెండ్స్. ఇది లైఫ్లో మర్చిపోలేని మెమొరీ. నేను అనుకోకుండా వెళ్ళడం అనేది చాలా అంటే చాలా హ్యాపీనెస్ని అయితే ఇచ్చింది. ఇలా ఒకరి తర్వాత ఒకరం ఫొటోస్ అయితే దిగాం. ఉన్న నలుగురం 5 మెంబర్స్ ఒకరి తర్వాత ఒకరం ఫోటోలు అయితే దిగామన్నమాట. థాయిలాండ్లో ఇక్కడ ప్రత్యేకంగా ఉన్నవి కొన్ని మాత్రమే మేము చూసాం ఫ్రెండ్స్. ఉన్నన్ని రోజులైతే చాలామంది ఇక్కడికి ట్రావెలింగ్కి వస్తూ ఉంటారంట. చాలా మెంబర్స్ అయితే వస్తారని కూడా అక్కడ చెప్పారు. ఇక్కడ చూస్తున్నారు కదా అది ఎలా చేస్తూ ఉందో. ఇప్పుడు సంధ్య మేడం వస్తుంది చూడండి మీరు, ఎలా భయపడుతుంది.
చాలా భయపట్టింది. కాకపోతే ఏంటి అంటే ధైర్యంగా ఫొటోస్ అయితే దిగిందనమాట. చూస్తున్నారు కదా, నేను వీడియో అలాగే అప్లోడ్ చేయడానికి కారణం కూడా ఇదే అనమాట. ఎందుకంటే ఈ చిన్న మెమొరీ కూడా మిస్ కాకూడదు, ప్రతి ఒక్కరిది తెలియాలి అనేది నా ఉద్దేశం. అందుకే నేను ఈ వీడియోని అయితే మీ అందరితో షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్క బిట్ కూడా అలాగే పెట్టేస్తున్నాను అనమాట. థైలాండ్ వీడియోస్ చూసేవాళ్ళు చాలా మెంబర్స్ ఈ వీడియోలు అన్నీ మిస్ అవుతూ ఉంటారని చెప్పేసి నేను ఈ వీడియోలు మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. ఇవన్నీ అయిపోయిన తర్వాత రెగ్యులర్గా నేను ఎలా ఉంటాను అనేది వీడియోస్ అయితే మార్నింగ్ 10 o'clockకి అప్లోడ్ చేస్తాను. ఈవినింగ్ అయితే అప్లోడ్ చేయడం చాలా అంటే చాలా కష్టమవుతుంది ఫ్రెండ్స్. మార్నింగ్ ఈవినింగ్ అంటే ఇంట్లో పని చేసుకొని మళ్ళీ షాప్కి వెళ్ళి ఇక్కడ అక్కడ చూసుకోవడం కష్టం అవుతుంది. అందుకే మార్నింగే అప్లోడ్ చేయాలని అనుకుంటున్నాను. మీరు ఏ టైంలో ఖాళీ ఉంటారు అనేది కింద కామెంట్ చేయండి. నేను ఆ టైంకే వీడియో షెడ్యూల్ చేసి పెట్టుకుంటాను. ఆ టైంకే మీకు వీడియో వస్తుంది కాబట్టి మీకు ఖాళీ ఉన్న టైంలో మీరు వీడియో అనేది చూస్తారు. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో టైం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎవరి టైం కూడా వేస్ట్ చేయొద్దు అనేది నా ఆలోచన. మనం పనికి పని చేసుకోవాలి, అలాగే మన ఇష్టాలను కూడా కొన్ని తీర్చుకుంటూ ఉండాలి. ఇప్పుడు నా వీడియో నచ్చింది, మీరు వీడియో చూడాలి అనుకుంటే ఖాళీ ఉన్న టైంలో చూడడానికి ప్రయత్నం చేయండి. మెయిన్గా ప్రతి మనిషి జీవితంలో టైం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. నేను ఎందుకు టైం ఇంపార్టెంట్ అంటున్నాను అంటే, మన లైఫ్లో ఒక డే వెళ్ళిపోయింది అంటే ఆ డేని మనం మళ్ళీ తీసుకురాలేం కాబట్టి టైంకి రెస్పెక్ట్ ఇవ్వడం చాలా అంటే చాలా ఇంపార్టెంట్. చూస్తున్నారు కదా, నేను ఎలా వెళ్ళి ఫోటో దిగుతూ, నేను వెళ్ళినప్పుడు మాత్రం హాయిగా నిద్రపోతూ ఉంది. ఇది నాకు చాలా అంటే చాలా హ్యాపీనెస్ని అయితే ఇచ్చింది. ఇలా ఫొటోస్ అయితే దిగి మేము బయటకైతే వచ్చి ఒక రీల్ అయితే షూట్ చేసుకున్నాం. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క టైగర్ని అయితే మీ అందరికీ చూపించాను. ఎలా అనిపించింది ఈ వీడియో అనేది కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో రేపు కలుసుకుంటాను.